నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలోన ధనుక కంపెనీ వారిది నిస్సోడియం అనే ఫంగిసైడ్ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు చాలామంది ఈ నవంబర్ నుంచి ఆకుమచ్చ తెగులు, బూడిద తెగులు, అలాగే కొమ్మెండు తెగులకు మందులు అడుగుతున్నారు అనమాట. దానికి ప్రత్యేకించి ఈ నిస్సోడియం అనేది ఎలా పనిచేస్తుంది అనేది ముఖ్యంగా తెలుసుకుందాము. ఇది వచ్చేసి ధనుక కంపెనీ నుంచి నిస్సోడియం అనే శిలీంద్ర నాశిని అయితే బాగుందనమాట. దీని సాంకేతిక నామం అంటే దీంట్లో టెక్నికల్ వచ్చేసి సైఫ్లోఫెనామిడ్ అనేది ఫైవ్ పర్సెంట్ ఈడబ్ల్యూ రూపంలో ఉంటుందన్నమాట. మనకు వచ్చేసి ఇది ప్రధానంగా బూజు తెగులను పౌడరీ మిల్లు అంటాం అనమాట, పౌడరీ ఫామ్ అంటాం అనమాట చాలా ఏరియాలలో. ఇది టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే సైఫ్లోఫెనామిడ్ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి క్రియాశీలక పదార్థం. ఇది ఈడబ్ల్యూ అంటే మనకు సైఫ్లోఫెనామిడ్ అనేది చర్య ఏ విధంగా ఉంటుందంటే మూడు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట బూజు తెగుల్ని నియంత్రించడానికి. తడి అంటే తేమ చూసుకొని స్ప్రే చేసినట్లయితే మంచిగా యూజెస్ అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి స్థానికంగా మనకు స్పర్శ అంటే ఇప్పుడు ఆ శిలీంధ్రం అనేది ఆకు వెనుక భాగాలు ఉంటుంది కాబట్టి ఆ శిలీంధ్రాలని చంపే శక్తిని అయితే ఇది ఆకు నుంచి చొచ్చుకొని పోయి చంపుతుందన్నమాట. నివారణ వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీన్ని ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. రెండు వందల ఎంఎల్ ఎకరానికి తీసుకోవచ్చు. ఇది మనం ప్రధాన పంటల్లో చూసుకున్నట్లయితే ద్రాక్ష, మిరప, మినుము ఈ పంటల్లో ఎక్కువగా బూజు తెగులు అయితే అటాకింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ద్రాక్షకు కూడా అట్లానే ఉంటుందన్నమాట. ఈ పంటల్లో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే దోసకాయలు, టమోటా, యాపిల్ వంటి పండ్లలో, మళ్ళీ కూరగాయల పండ్లలో కూడా మనం పంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది ఎకరానికి రెండు వందల ఎంఎల్ డోసేజ్. దీనికి వచ్చేసి కొమ్మెండు తెగులు, బూజు తెగులు, అలాగే కాయమచ్చ తెగులు అయితే వెళ్తుందనమాట. దీని ధర కూడా బా.